ధర్మయోగధార ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటయా అంటే, జనవరి 1వ తారీఖున మనం ఏం చెయ్యాలి? దీని మీద రెండు అభిప్రాయాలు మనం సహజంగా వింటూ ఉంటాం. జనవరి 1 మన hindu మతానికి సంబంధం లేదు కదండి, మనకి ఆ వేడుకతో పనే ఉంది అని ఒక వర్గం వాళ్ళు వాదిస్తూ ఉంటే, కొంతమంది మనం పాటించేటువంటిది ఆంగ్ల క్యాలెండర్ కాబట్టి, ఇంగ్లీష్ క్యాలెండర్ కాబట్టి ఆ ఫస్ట్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటే తప్పే ఉంది అని మరొక వర్గం వారు వాదిస్తూ ఉంటారు. యథార్థానికి రెండు వర్గాల వాదనలు కూడా మనకు సబబుగానే అనిపిస్తూ ఉంటాయి. ఎందుకయ్యా అంటే, hindu మతానికి సంబంధం లేనటువంటి దీనిని మనం పండుగలా ఎందుకు చేసుకోవాలి? ఇక్కడ వరకు ఇది కరెక్టే. పండుగ అంటే నువ్వేం చేస్తున్నావు అనేటువంటి దాని మీదే మనకి ఇబ్బంది కలుగుతోంది. యథార్థానికి జనవరి 1వ తారీఖున పండుగ అని భావించేటువంటి మతస్థులు ఎవరైతే ఉన్నారో వారు డిసెంబర్ 31వ తారీఖున చక్కగా వారి వారి ప్రార్థనాలయాలకు వెళ్ళి ఆ రాత్రంతా కూడా ప్రార్థన చేస్తూ ఆ 1వ తారీఖును ఒక వేడుకలాగా జరుపుకుంటారు. హిందువుగా నువ్వేం చేస్తున్నావు? ఎక్కడలేని వ్యసనాలకు లోనయ్యి మద్యపానాసక్తుడివయ్యి మద్యపానం చేస్తూ రోడ్ల మీద తిరుగుతూ దాన్నే ఒక వేడుకలాగా నువ్వు భ్రమిస్తూ ఉన్నావు. కనుక తప్పెవరిది అంటే హిందువుగా నీదే. డిసెంబర్ 31వ తారీఖున నీకేమీ కొత్తగా వెళ్ళిపోయేటువంటి సమస్యలుండవు. జనవరి 1 నుంచి కొత్తగా నీకు వచ్చేటువంటి లాభం ఏమీ ఉండదు. ప్రతిరోజులానే అది కూడా ఒక రోజు. కాకపోతే సంవత్సరంలో మొదటి రోజు కదా, బాగానే ఉంటుంది. ఆ రోజున ఏదైనా ఒక మంచి పని చేస్తూ ఆ రోజున ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి సంకల్పం ఉంటే చాలా సంతోషం, దీనికి అభ్యంతరం లేదు. కానీ డిసెంబర్ 31 నువ్వు ఎందుకని రోడ్ల మీద తిరగాలి? ఇది మనందరం కూడా వ్యతిరేకించాల్సినటువంటి విషయం. సరే, మన హైందవ సాంప్రదాయం ప్రకారం దీన్ని మనం జరుపుకోవచ్చా అంటే ఏ రోజైనా కూడా మనకు విశిష్టమైనటువంటి రోజే. ప్రతిరోజు కూడా మనకు ప్రత్యేకమైన రోజే. ఎందుకని భగవంతుడు ఈరోజు నీకు జీవించడానికి అవకాశం ఇచ్చాడు. భగవంతుడు ఈరోజు నువ్వు ఏదైనా ఒక మంచి పని చేయరా నాన్న అని చెప్పి నీకు ఇంకొక రోజు నీ జీవితంలో కలిపాడు అంటే దానిని మనం చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ 2026వ సంవత్సరం జనవరి 1వ తారీఖున మనం 5 రకాలైనటువంటి సంకల్పాలు తీసుకుందాం. ఒకటి, శారీరక పరంగా, 2 ఆర్థిక పరంగా, 3 దైవిక పరంగా, 4 సామాజిక పరంగా, 5 కుటుంబ పరంగా. ఈ 5 సంకల్పాలు కనుక మనం తీసుకుని డిసెంబర్ 31 2026 డిసెంబర్ 31వ తారీఖున వీటిని నెరవేర్చామనుకోండి, అప్పుడు నువ్వు మరలా వచ్చే 2027వ సంవత్సరం జనవరి 1వ తారీఖున వేడుక జరుపుకోవడానికి నీకు అర్హత ఉంది అని చెప్పవచ్చు. ఎందుకని? ఇది నేను ఒక సంకల్పం పెట్టుకుని దీన్ని నేను పూర్తి చేశాను ఈ సంవత్సరంలో అని మనకొక అభివృద్ధి కలిగింది, ఈ సంవత్సరంలో మేము అనుకున్నటువంటి పని చేయగలిగాము అనేటువంటి ఆనందంతో కొత్త సంవత్సరాన్ని జరుపుకోవాలి. సరే, ఇప్పటి వరకు ఏం జరిగిందో, మనం చేయగలిగామో లేదో అనే విషయాల్ని పక్కన పెట్టేస్తే, మనం ఇందాకన చెప్పుకున్నట్లుగా ఆర్థిక పరంగా ఒక సంకల్పం పెట్టుకోండి. ఈ సంవత్సరం నేను ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, లేదా ఇంత మొత్తాన్ని దాచగలగాలి, ఇంత మొత్తం డబ్బులు దాచుకోవాలి అనేటువంటి ఒక సంకల్పం పెట్టుకొని దానిని చక్కగా జయప్రదం చేసుకోండి. ఆ తర్వాత శారీరక సంకల్పం, నేను ఈ సంవత్సరం ఇంత బరువు తగ్గాలి, నా ఆరోగ్యం ఇంత బాగుండాలి, బీపీ షుగర్లు లాంటివి ఉన్నటువంటి వాళ్ళు ఆ బీపీ షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, నేను శారీరకమైనటువంటి అనారోగ్యాలను జయించాలి అనేటువంటి సంకల్పం పెట్టుకోండి. అలానే ఎటువంటి వ్యసనాలు నా దగ్గరికి రాకూడదు, ఈ సంవత్సరం నుంచి నాలో ఈ వ్యసనం లేదా నాలో ఈ పొరపాటు ఉంది, దీన్ని నేను వదిలేస్తున్నాను అనేటువంటి ఒక సంకల్పం పెట్టుకుని దాని ప్రకారంగా చేయండి. అలాగే పూర్తిగా మానలేము అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, బాగా ఆ వ్యసనాల్లో పడిపోయి ఎన్నో సంవత్సరాలు అవి మిమ్మల్ని వదలకుండా పీడిస్తూ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని అట్లీస్ట్ 20% తగ్గించండి. అంటే వారానికి ఒకరోజే మీరు ఒక రోజు పెట్టుకుని ఆ రోజే నేను నాకున్నటువంటి ఈ మద్యపానాన్నో ఇంకో దాన్నో నేను ఆ వ్యసనాన్ని చేస్తాను. అట్లానే ధూమపానం చేసేటువంటి వారు, ఇంకేదైనా ఉండేటువంటి వారు వారి వారి పరిధిని తగ్గించండి. 100% మీరు చేసేటువంటిది 80% చేయండి, 20% తగ్గించండి. ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. ఇది ఈ సంవత్సరంలో మీరు చూడాలి అనుకునేటువంటి అభివృద్ధిగా భావించి దానికే కష్టపడండి. ఆ తర్వాత సామాజికమైనటువంటి ఒక లక్ష్యం పెట్టుకోండి. నేను ఈ సంవత్సరం ఇంతమందికి ఉపయోగపడతాను, లేదా నా ద్వారా ఇన్ని మంచి పనులు జరగాలి అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకోండి. మీ ఇష్టం, అది ఏదైనా సరే. పేదవాళ్ళకి ఏదైనా మీరు ఫీజులు కడతారా, పుస్తకాలు కొనిస్తారా, ఇంకేదైనా చేస్తారా, మీ ఇష్టం, నిర్ణయం మీదే. కానీ ఖచ్చితంగా దాన్ని కూడా అమలు చెయ్యండి. ఆ తర్వాత ఒక దైవిక సంకల్పం, నేను ఈ సంవత్సరం ప్రతి వారము వారానికి 2 రోజులు గుడికి వెళ్తాను, గుడిలో ఎంతసేపు కూర్చుంటాను, లేదా ఏదైనా ఒక నామాన్ని నేను జపం చేస్తాను, రోజు ఒక 108 సార్లు చొప్పున ఈ సంవత్సరం పర్యంతము వదలకుండా 365 రోజులు 108 సార్లు చొప్పున ఈ నామాన్ని జపం చేస్తాను, లేదా ఒక స్తోత్రాన్ని పారాయణ చేస్తాను. ఏదైనా సరే మీ ఇష్టం, కానీ లక్ష్యం పెట్టుకోండి. లక్ష్యం పెట్టుకుని ఈ నాలుగవ లక్ష్యాన్ని కూడా సాధించండి. ఆ తర్వాత కుటుంబ లక్ష్యం, కుటుంబ సంకల్పం. నా కుటుంబంతో ఇంతసేపు గడుపుతాను, నా కుటుంబంలో ఈరోజు మీరు గమనించినట్లయితే పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఫోన్లకి ఎడిక్ట్ అయిపోయి వారిలో అనేక రకమైనటువంటి మానసికమైనటువంటి రుగ్మతలు వస్తూ ఉన్నాయి. కనుక నా కుటుంబంలో ఇటువంటి రుగ్మతలు రాకూడదు, ఈ సెల్ ఫోన్ అనేటువంటి భూతానికి నా పిల్లలు బలి కాకూడదు, వాళ్ళని నేను బయటికి తీసుకెళ్తాను, ఏదైనా పార్కులో ప్రతిరోజు వాళ్ళతో ఒక అరగంట టైం కేటాయిస్తాను, ప్రతిరోజు ఖచ్చితంగా వాళ్ళతో గడుపుతాను, వాళ్ళు ఏం చదువుతున్నారో చూస్తాను, వాళ్ళకి చదువులో సహాయపడతాను, మా కుటుంబంలో మేమంతా ప్రేమాభిమానాలతో ఉండటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అనేటువంటి ఒక సంకల్పం పెట్టుకుని దానిని కూడా ఈ సంవత్సరం జయప్రదం చేసుకోండి. ఇది నిజంగా జనవరి 1 మీరు జరుపుకోవాల్సినటువంటి విధానం. ఆ రోజు చక్కగా పొద్దున్నే లేవండి, మీరు అనుకునేటువంటి సంకల్పాలన్నీ ఒక పేపర్ మీద రాసుకుని మీరు ఎక్కడైతే రోజు చూస్తారో ఆ ప్రదేశంలో అతికించుకోండి. ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళండి. వీలైతే చక్కగా గణపతి గుడికి, శివాలయానికి, ధనుర్మాసం కాబట్టి విష్ణువాలయానికి, ఇట్లా ఏదైనా దేవాలయానికి కుటుంబ సమేతంగా వెళ్ళవలసినటువంటి వస్త్రధారంతో వెళ్ళండి. ముఖ్యంగా చెప్పాల్సినటువంటి మాట అండి ఇది. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఈరోజు దేవాలయానికి వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. ఏదో మనం పార్టీకి వెళ్ళినట్టు, పెళ్ళికి వెళ్ళినట్టు తయారై వెళ్తున్నారు. చక్కగా సనాతనమైనటువంటి వస్త్రధారణ. దేవాలయంలో వస్త్రధారణ ఎప్పుడు ఎందుకు చెప్తారు అంటే వచ్చేటువంటి భక్తుల మనస్సుకి ఇబ్బంది కలగకూడదు. అనేక మంది భక్తులు అనేక రకాలైనటువంటి ఆలోచనల్లో వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రతివాడు అక్కడ వచ్చేటువంటి ప్రతివాడు విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి అయి ఉండడు. నీలాంటి నాలాంటి సాధారణమైన వ్యక్తే ఉంటాడు. వాడి మనస్సు చంచలం అవ్వకూడదు. మనం పద్ధతిగా ఉండాలి. మనకు అసౌకర్యంగా ఉండకూడదు. ప్రధానమైనటువంటి విషయం మనకు అసౌకర్యంగా ఉండకూడదు. అందుకని ఒక పరిమితమైనటువంటి వస్త్రధారణ పెట్టుకుని ఆ వస్త్రధారణతో వెళ్ళండి. జుట్టు విరబోసుకుని వెళ్ళటం, అలానే గాజులు లేకుండా వెళ్ళటం, కాళ్ళకు మట్టెలు లేకుండా వెళ్ళటం, ఇటువంటివన్నీ చేయకండి. జుట్టు విరబోసుకుని వెళ్తే దరిద్రం. బొట్టు పెట్టుకోకుండా దేవాలయానికి వెళ్తే దరిద్రం, గుర్తుపెట్టుకోండి. దేవాలయానికి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టుకుందాం అనుకుంటారు చాలామంది. బొట్టు పెట్టుకోకుండా నువ్వు దేవాలయానికి వెళ్తున్నావంటే దరిద్రం, నీకు దరిద్రం పట్టినట్టే. పొద్దునే స్నానం చేయంగానే నువ్వు బొట్టు పెట్టుకోవట్లేదు అంటే నీకు దరిద్రం. కుంకుమ పెట్టుకోండి, ఉన్నంతసేపు ఉంటుంది, పోయినప్పుడు పోతుంది. దాని గురించి మీకెందుకు ఆలోచన? కనుక జుట్టు విరబోసుకుని వెళ్ళకండి. చివరిలో మీరు తలస్నానం చేసినా కూడా మీరు గమనిస్తే పాతకాలంలో మన పెద్దలు చివరిలో ఒక జారుముడిలాగా వేసుకుంటారు. వేసుకుని వారి పూజా కార్యక్రమాలన్నీ చేస్తారు తప్పితే జుట్టు అలా విరబోసుకుని తలస్నానం చేశాం కదా జడలా వేసుకుంటామని వెళ్ళరు వాళ్ళు. చక్కగా తలస్నానం చేయండి, తల ఆరబెట్టుకోండి. తడి తలతో తలలోంచి నీళ్లు కారుతూ వెళ్ళకూడదండి, చాలా దరిద్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. ఎప్పుడైనా సరే చక్కగా తలస్నానం చేసి తలంతా ఆరిపోవాలి, తల చక్కగా తుడుచుకోవాలి. ఆ తర్వాత చివర్లో ముడేసుకుని అల్లుకొని అప్పుడు దేవాలయానికి వెళ్ళాలి. పాపిట అలానే నుదుట బొట్టు ధరించాలి స్త్రీలైతే. పురుషులైతే నుదుట బొట్టు పెట్టుకుని చక్కగా వెళ్ళాలి. ఒక సరైనటువంటి వస్త్రధారణ, ప్యాంట్ షర్ట్తో అన్నా వెళ్ళండి, ఇబ్బంది ఏమీ లేదు. సరైన ప్యాంటు షర్టు చక్కగా తయారై వెళ్ళండి. జీన్స్ ప్యాంట్లు, చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుని వెళ్ళకండి దేవాలయానికి.
మీకు దానివల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. కనుక ఇవన్నీ పాటించండి. ఇది 1వ తారీఖు నుంచి ఈ నియమాలన్నీ పెట్టుకుని ఇలా మేము పద్ధతిగా దేవాలయానికి వెళ్తాము అనేటువంటి నియమం పెట్టుకుని పిల్లలందరితో కుటుంబం అంతా కలిసి వెళ్ళండి. ఆదివారం వస్తే పడుకుందాం ఇంకో అరగంట అనుకోకండి. ఆదివారం ఆదివారం ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళండి. ఎందుకని మిగతా రోజులు కూడా వెళ్ళొచ్చు, వద్దని చెప్పట్లేదు. ఆదివారం మీకు కొంచెం ఆ టైం ఎక్కువ ఉంటుంది కదా, సరదాగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక దేవాలయానికి వెళ్ళండి, వాళ్ళందరితో కలిసి గడపండి. ఆ దేవాలయంలో ఉండేటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని కుటుంబం అంతా కూడా ఆస్వాదించండి. అది 2026 సంవత్సరంలో ఈ నియమాన్ని పెట్టుకుని దీన్ని చక్కగా జయప్రదం చేసుకోండి. ఇలా 5 రకాలైనటువంటి నియమాలు మీ భవిష్యత్తుకు, మీ కుటుంబ భవిష్యత్తుకు, సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడేటువంటి ఈ నియమాలు ఇవన్నీ కూడా. ఈ నియమాలన్నీ మీరు పాటించారనుకోండి, మన ధర్మానికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు, మీకు మీరు మేలు చేసుకున్న వాళ్ళు అవుతారు, మీ కుటుంబానికి, మీ ఇరుగు పొరుగు వారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, అందరికీ మేలు చేసినటువంటి వారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇటువంటి నియమాలన్నీ పెట్టుకుని ఆ నియమాలన్నీ పాటిస్తూ భగవంతుని అనుగ్రహంతో మీరందరూ కూడా ఈ 2026వ సంవత్సరం చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ నమస్తే. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.